Welcome to Agmarks. Telangana రైతులకు శుభవార్త చెప్పారు రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. మొక్కజొన్న పంటను మద్దతు ధరకు రాష్ట్ర ప్రభుత్వమే కొనుగోలు చేయడానికి సిద్ధంగా ఉందని ఆయన ప్రకటించారు. గురువారం సీఎం రేవంత్ రెడ్డితో జరిగిన సుదీర్ఘ సమావేశంలో ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలిపారు. మంత్రి వివరించిన ప్రకారం కేంద్ర ప్రభుత్వం మొక్కజొన్నకు మద్దతు ధర 2400 క్వింటాల్కి ప్రకటించినా ఇప్పటి వరకు కొనుగోళ్లు ప్రారంభించలేదని చెప్పారు. దీంతో రైతులు నష్టపోకుండా ఉండేందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సూచనలతో రాష్ట్ర ప్రభుత్వం మార్క్ ఫెడ్ ద్వారా మొక్కజొన్న పంటను కొనుగోలు చేయాలని నిర్ణయించింది. గత ఏడాదిలో కూడా ఇలాగే కేంద్ర 0.66 లక్షల మెట్రిక్ టన్నుల మొక్కజొన్న పంటను ప్రభుత్వం కొనుగోలు చేయాల్సి వస్తుందని వివరించారు. మంత్రి వెల్లడించిన వివరాల ప్రకారం సెప్టెంబర్ 3వ వారం నుండి మార్కెట్లోకి మొక్కజొన్న పంట ఎక్కువగా రావడంతో ధరలు తగ్గుముఖం పట్టాయి. ప్రస్తుతం మార్కెట్లో మొక్కజొన్న ధర 1959 క్వింటాలకు మాత్రమే ఉండగా, ఇది కేంద్రం ప్రకటించిన ఏఎస్పీ 2400 క్వింటాల్కి కంటే 441 రూపాయలు తక్కువ అని చెప్పారు. దీంతో రైతులు ఆర్థికంగా నష్టపోకుండా ఉండేందుకు ప్రభుత్వం మొత్తం 2400 కోట్ల ఆర్థిక భారం భరిస్తూనే రైతుల నుండి మద్దతు ధరకు పంటను కొనుగోలు చేయడానికి సిద్ధంగా ఉందని మంత్రి స్పష్టం చేశారు. అంతేకాక రాష్ట్రంలోని ప్రతి రైతు తాను పండించిన మొక్కజొన్న పంటను సమీపంలోని ప్రభుత్వ కొనుగోలు కేంద్రాల్లో విక్రయించి నేరుగా మద్దతు ధర పొందవచ్చని తెలిపారు. రైతులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా కొనుగోలు ప్రక్రియ పారదర్శకంగా, వేగంగా జరిగేలా అన్ని ఏర్పాట్లు చేసినట్లు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు హామీ ఇచ్చారు.